హలో నమస్తే, welcome to our channel. చాలామంది అనారోగ్య సమస్యలతో కృష్ణగిరి క్షేత్రానికి వేల సంఖ్యలో చాలామంది వస్తున్నారు. ఎస్, ఎందుకు వస్తున్నారంటే కృష్ణానంద స్వామి ఇచ్చేటువంటి వైద్యం చాలా గొప్ప వైద్యం. మనం ఒక ఇటువంటి వైద్యాన్ని కూడా మనం అంటే చూసామో లేదో కానీ ఆయన దగ్గర దొరుకుతున్న వైద్యం మాత్రం నిజంగా 100% చాలా కరెక్ట్ వైద్యం ఇస్తున్నారు. అందరికి కూడా ఆ మెడిసిన్స్ తోటి క్యూర్ అవుతుంది కాబట్టి అందుకే అంత నమ్మకంతో అంత వేల మంది అక్కడికి వస్తున్నారు. మనం కూడా అనౌన్స్ చేసాము, దయచేసి ఈ ఒక్క ఏప్రిల్ మంత్ కొంచెం గ్యాప్ ఇద్దాం, ఎందుకంటే మెడిసిన్స్ లేవు, స్వామివారు కూడా అందుబాటులో ఉండట్లేరు. తాను కూడా ధ్యానం కోసము కేదార్నాథ్ వెళ్తున్నారని చెప్పి ఆయన కూడా అనౌన్స్ చేశారు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని ఈ యొక్క నెల అయిపోతే మనకు మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంటుంది. మే 5th తర్వాత కూడా మనకు క్షేత్రాన్ని మళ్ళీ అక్కడ మనకు మెడిసిన్స్ దొరుకుతాయి. స్వామివారు మే 5th కూడా అవైలబుల్గా ఉంటారు కాబట్టి ఫస్ట్ వీక్లో కాల్ చేసి రండి అని చెప్పేసి నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో తరచుగా ఫోన్ చేయడం, నా ఫోన్ ఎత్తట్లేదు, మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు అని చాలామంది ఇష్టం వచ్చినట్టు మెసేజ్ పెడుతున్నారు. సో రిక్వెస్ట్ చేస్తున్నాను నేను కూడా వాళ్ళకి, ఫోన్ ఎత్తట్లేదు, మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు అంటే చాలా దగ్గర దగ్గరగా ఒక 10,000 మంది మెసేజ్లు చేశారు. 10,000 మంది చూడాలంటే రెండు మొబైల్స్లో ఎంత టైం పడుతుంది మీరే చెప్పండి. అందరు ఫోన్లు లిఫ్ట్ చేసి మాట్లాడాలంటే కూడా అవ్వదు కదా. సో అందరికీ కూడా వాట్సాప్ పెట్టమన్నాను, ఒక్కొక్కరిది చూసుకుంటూ అందరికీ రిప్లైలు ఇస్తున్నాము. డెఫినెట్గా రాని వాళ్ళకి అందరికీ కూడా మీకు మెడిసిన్స్ 20, 25 తారీఖు తర్వాత మేము అందుబాటులో మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా మేము 20, 25 తారీఖు తర్వాత మీకు మెడిసిన్స్ కూడా మీకు డోర్ డెలివరీ చేస్తాము. పార్సల్ పంపించి నీట్గా ప్యాక్ చేసి మీకు అందజేసేలా మేము ప్రయత్నిస్తున్నాము. డెఫినెట్గా అది జరుగుతుంది. సో చాలామంది రావాలనుకునే వాళ్ళు ఏంటంటే మే 1 నుంచి కాల్స్ చేయండి, మా వాళ్ళు లిఫ్ట్ చేసి చెప్తారు. ఎందుకంటే రెండే అంటే ఒక టోకెన్ పైన ఇద్దరు అంటే 400 మందినే చూస్తారు, 200 టోకెన్సే కాబట్టి అందరూ వచ్చినా కూడా పోయిన వారంలో కూడా అలా జరిగింది, చాలామందికి దర్శనం దొరకలేదు. ఎందుకంటే టైం ఓవర్ టైం అయిపోయింది, 11, 12 దాటిపోయింది నైట్. సో అంతసేపు చూడలేము కదా. సో చాలామందికి మెడిసిన్స్ కూడా అందలేదు కాబట్టి మీరు కూడా ఒకసారి కాల్ చేసి రావాలా వద్దా కన్ఫర్మ్ చేసుకొని రండి. మళ్ళీ ఎక్కడెక్కడి నుంచో చాలామంది కిరాయిలు పెట్టుకొని 19,000, 20,000 కారు కిరాయిలు పెట్టుకొని చాలామంది ఇంత దూరం వస్తున్నారు కాబట్టి వారికి కూడా చెప్తున్నాను, దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి, ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకొని రండి. తప్పకుండా రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న దానికైతే రాకండి, ఎందుకంటే వాటికి మెడిసిన్స్ ఉన్నాయి, తగ్గిపోతుంది కాబట్టి. సో చిన్న చిన్న నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు ఇవన్నీ ఉన్నాయి కదా, పెయిన్స్ అన్నిటికీ కూడా బాడీ పెయిన్స్కి దానికి మందు పంపిస్తాము. షుగర్ దానికి కూడా మేము స్వామివారిని అడిగి వీటన్నిటిని అడిగి స్వామివారిని అడిగి మేము మెడిసిన్స్ పార్సల్ మీ డోర్ డెలివరీ చేస్తాము మీ ఇంటికి.
ఇంకా హెవీగా బాగా సీరియస్గా ఉండేటి క్యాన్సర్స్ లాస్ట్ స్టేజ్ వాళ్ళు కూడా చాలా సివియర్గా ఉన్న వాళ్ళు తీసుకురండి, చూపించండి. రెండోసారి మూడోసారి వచ్చిన వాళ్ళకు మెడిసిన్స్ ఉన్నాయి కాబట్టి ఆ మెడిసిన్స్ ఏంటో మాకు పెడితే ఆ మెడిసిన్స్ మేము పార్సల్ చేస్తాము. హెచ్ఐవి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది అక్కడికి వచ్చి చెప్పుకోలేకపోతున్నారు, ఎట్లా మాట్లాడాలి అందరి ముందని. మొన్న ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి స్వామివారిని అడుగుదామంటే అంతమంది ఉన్నారు కదా, అక్కడ చెప్దామంటే మాకు ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు, సిగ్గు అనిపిస్తుంది. కింద నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. హెచ్ఐవికి కూడా మన దగ్గర మందు కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క 6 నెలలు మీరు పథ్యం చేసి ప్రాపర్గా జ్యూసెస్ తీసుకొని ఈ యొక్క జొన్న రొట్టె గిట్లా అవన్నీ మంచిగా వాడితే, మంచిగా తింటే, రైస్ కొంచెం అవాయిడ్ చేసి తింటే మాత్రం డెఫినెట్గా క్యూర్ అయిపోతుంది, వైరస్ కంప్లీట్గా బాడీ నుంచి తీసేస్తారు. సో ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళు 6 months మాత్రం తప్పనిసరిగా పథ్యం పాటించాలి. వారికి కూడా మేము మెడిసిన్స్ డోర్ డెలివరీ చేస్తాం. అండ్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా రైస్ అవాయిడ్ చేయండి కంప్లీట్గా, మంచి మంచి క్యారెట్ బీట్రూట్ లాంటి జ్యూసెస్ తీసుకోండి. అండ్ అదేవిధంగా రైస్ మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేయాలి క్యాన్సర్ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు అయితే. అట్లయితేనే మనకు షుగర్ మాత్రం 4 months 20 daysలో షుగర్ కంప్లీట్గా వెళ్ళిపోద్ది. అండ్ తీపి వస్తువులు తినకుండా కొంచెం పులుపు తగ్గించేసి ఆలుగడ్డ వంకాయ లాంటివి తినకుండా షుగర్ వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఈ మద్యం, మాంసం ప్రతి ఒక్కరు, ఈ మెడిసిన్స్ వాడే ప్రతి ఒక్కరు, షుగరు, హెచ్ఐవి, క్యాన్సర్ ఇవి కాకుండా నొప్పులు ఉన్న వాళ్ళందరూ కూడా ఆలుగడ్డ, వంకాయ, గోంగూర, ఈ యొక్క మద్యం అంటే ఆల్కహాల్ తాగడం, అదేవిధంగా నాన్ వెజ్ అంటే మాంసాహారాలు అన్నీ కూడా మానేసి ఈ యొక్క పథ్యం చేసి ప్రాపర్గా వాడితే డెఫినెట్గా మీకున్నటువంటి అనారోగ్య సమస్య ఎంత పెద్దదైనా కూడా తొలగిపోతుంది. డెఫినెట్గా మీరు మళ్ళీ మీరు మంచి స్థితికి వస్తారు, మళ్ళీ మీరు ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తారు, మీరు మళ్ళీ పూర్వవైభవం మళ్ళీ మొదలు పెడతారు. సో డెఫినెట్గా నేను చెప్పేది ప్రతిదీ కూడా మీరు పాటించండి. అండ్ అదేవిధంగా చాలామంది ఈ యొక్క మెడిసిన్స్ని, కృష్ణానంద స్వామికి సంబంధించిన వీడియోస్ని కూడా కొంత నెగిటివ్గా పోర్ట్రేట్ చేసి నెగిటివ్ ప్రచారం కూడా చేస్తున్నారు. ఎందుకంటే మీరు నెగిటివ్ ప్రచారం చేయడం దేనికి? ఒక మంచి పని చేస్తున్నప్పుడు దాన్ని 10 మందితో చెప్పి 10 మందికి ప్రచారం చేస్తే మంచిదే. ఒక గొప్ప వైద్యం అందిస్తున్నటువంటి కృష్ణానంద స్వామి గురించి మీరు ఇంత ఇలా దిగజారి చెప్తే అది ఆ పాపం మీకు ఊరికేనే పోదు. వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా నేను, దయచేసి అలా చేయకండి. మనకు మంచి వైద్యం అందిస్తున్నారు. ఎవరండి ఈ రోజుల్లో ఫ్రీ వైద్యం అందించే వాళ్ళు? మీరు ఒక క్లినిక్ చూపించండి. క్లినిక్కి వెళ్తే ఉట్టికి చూస్తున్నాడు డాక్టర్. అట్లీస్ట్ ఒక క్లినిక్లో, చిన్న క్లినిక్ 500-600 రూపాయలు మనకు కన్సల్టేషన్ ఫీజు తీసుకుంటున్నారు. ఓ పెద్ద హాస్పిటల్తో 3-4 వేలు కన్సల్టేషన్ జస్ట్ చూడ్డానికే, మళ్ళీ మందులకు వేలు వేలు, అడ్మిట్ అయితే లక్షలు.
ఇక్కడ అది ఏం లేదు కదా, తక్కువ పైసలకి మందులు ఇస్తున్నారు, ఉచితంగా స్వామి చూస్తున్నారు, మీ అనారోగ్యాన్ని కాపాడుతున్నారు, తొందరగా కోలుకునేలా చేస్తున్నారు. ఇటువంటి గొప్ప వైద్యం అందిస్తున్నటువంటి కృష్ణానంద స్వామికి సంబంధించినటువంటి వీడియోలు ఎందుకు నెగిటివ్గా మీరు ప్రచారం చేస్తున్నారు? దయచేసి అలా చేయకండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ వీలైతే నలుగురికి చెప్పండి, ఓకేనా? ఇలా నెగిటివ్ ప్రచారం మాత్రం దయచేసి చేయకండి. ఎందుకంటే మనం హాస్పిటల్కి వెళ్ళి మనకు ఫ్రీ భోజనం కూడా పెట్టరు కదా, అటువంటిది ఇక్కడ క్షేత్రానికి వస్తే 2 పూటలు నైటు లేట్ అయినా కూడా వాళ్ళకి కూడా ఫ్రీ భోజనం. ప్రతిరోజు చాలామంది మొన్న తెలియక ప్రతిరోజు వస్తున్నారు, అందరికి కూడా భోజనం పెట్టారు. నిత్య అన్నదానం, ప్రతిరోజు అన్నం పెట్టడం, ప్రతి వారం వేల సంఖ్యలో వస్తున్న వాళ్ళకు కూడా అన్నం పెట్టడం అనేది అసలు ఎంత గొప్ప విషయం అండి. ఎవరు చేస్తారు, ఎవరు పెడతారు చెప్పండి? ఇటు వైద్యానికి డబ్బులు తీసుకోవట్లేదు, అటు ఒక హుండీ కూడా అనేది కూడా ఇప్పటిదాకా నేను కృష్ణగిరి క్షేత్రంలో చూడలేదు. అటువంటిది మీకు ఉచితంగా భోజనం పెడుతున్నారంటే ఆయనది ఎంత గొప్ప మనసు, ఆయనది ఎంత మంచి హృదయం చెప్పండి. అటువంటి వారికి మనం ఎప్పుడూ సపోర్ట్ చేయాలి. మనల్ని ఆరోగ్యంగా చూస్తున్నాడు, మనం మంచిగా ఉండాలని ఆయన అందరికీ వైద్యం అందిస్తున్నాడు. అటువంటి గొప్ప ఆయనని మనం నిజంగా మనం ఏం చేసినా కూడా తప్పులేదు, అంటే ఎటువంటి సహకారం చేసినా తప్పులేదు. మీరు సహకారం చేయాలనుకుంటే అక్కడ గోశాల 300 పై గోవులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి గోమాతకు చేయండి, ఒక గడ్డి ఇప్పించండి, గోవులకు సంబంధించిన ఏమైనా ఫుడ్ అరేంజ్ చేయండి, అక్కడ షెల్టర్ వాటికి అయినా అరేంజ్ చేయండి, గుడికి ఏదన్నా చేయండి, ఆయన తీసుకోరు డబ్బులు ఇచ్చిన అటువంటివి చేయండి మీకు ఆరోగ్యం మంచిగా వచ్చినాక. అంతేగాని నెగిటివ్గా ప్రచారం చేయకండి. మన అంటే అది కూడా మీకు స్తోమత బట్టి చేయండి. నేను చేయమని మీరు చేయాలని చెప్పట్లే, మీకు చేయాలనిపిస్తే అట్లా చేయండి, మీకు కూడా పుణ్యం దక్కుతుంది, ఓకేనా? అండ్ క్షేత్రం కూడా ఇప్పుడు ప్రస్తుతం స్వామివారు కూడా ధ్యానానికి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఈ సమయంలో మనకు మెడిసిన్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 20 తారీఖు మేము పార్సల్స్ అయితే చేస్తాము. అండ్ మే 5వ తారీఖు స్వామివారు వస్తున్నారు, మీరు రావాల్సిన వాళ్ళు మే 1వ తారీఖు, 2, 3, 4వ తారీఖు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుని రండి. ఒకేసారి వేల మంది వస్తే మాత్రం మళ్ళీ ఇబ్బంది అయింది, మెడిసిన్స్ అందవు, స్వామివారి దర్శనం కూడా దొరకదు. కాబట్టి దయచేసి ఫోన్ చేసి రండి. ఫోన్స్ లిఫ్ట్ చేయట్లేదు, మెసేజ్ రిప్లై అంటే చూసి పక్కా తప్పకుండా మా వాళ్ళు రిప్లై ఇస్తారు, రిటర్న్ కాల్ కూడా చేస్తారు, ఓకేనా? దయచేసి అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మళ్ళీ కృష్ణగిరి క్షేత్రానికి మీరు వచ్చే మొదటి ఆదివారం అంటే మే మొదటి ఆదివారం సోమవారం ఉంటారు కాబట్టి మళ్ళీ మీకు స్వామివారు దర్శనం దొరుకుతుంది. చూసి రండి. ఎవరు పడితే చాలామంది పర్సనల్ విషయాలు కూడా చెప్పడానికి వస్తున్నారు. చాలామంది వేల సంఖ్యలో లక్షల్లో ఉన్నారండి వైద్యం అందక అనారోగ్యంతో సమస్యలతోటి. ముందుగాల వాళ్ళకు అవకాశం ఇద్దాం, ఒక 2 నెలలు గ్యాప్ ఇవ్వండి. ఇంట్లో పర్సనల్ సమస్యలు పక్కన పెడితే ఫస్ట్ మనం బ్రతకాలి కదా, మన ఆరోగ్యం బాగుండాలి కదా, వాళ్ళకు వైద్యం అందాలి ఫస్ట్, వాళ్ళకు అవకాశం కల్పిద్దాం.
ఇంట్లో సమస్యలు ఎట్లయినా అవి మనకు వెళ్ళిపోతాయి, కానీ ఫస్ట్ వీళ్ళకి అవకాశం ఇద్దాం. హెల్త్ బాగలేని వాళ్ళకి అవకాశం ఇవ్వండి. పర్సనల్ విషయాలు, ఇంట్లో ఆ దోషం ఈ దోషం అని వస్తున్నారు, రాండి, రావద్దనట్లే. ఫస్ట్ వీళ్ళకి అవకాశం ఇద్దాం. ఒక నెల 2 నెలలు వాళ్ళకి అవకాశం ఇచ్చినాక మీరు రండి. ఎందుకంటే వీళ్ళ ఆరోగ్యం బాగుంటే తర్వాత అందరు రావచ్చు, అందరం అక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఓకేనా? Thank you so much.